అరణ్యములో జీవమార్గము అను అనుదిన దైవ వాక్యమును వింటున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ దినం దేవుని వాక్యం యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినం దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయ కాలమున దేవుడు మనల్ని విమోచించి ఉన్నాడట. అయితే ఆయన మనల్ని ముందుగానే పేరు పెట్టి పిలిచి ఉన్నాడట. నీవు నా సొత్తు అంటున్నాడు. ఇక్కడ ఒకసారి చూద్దాం. నీవు నా సొత్తు అంటున్నాడు. సొత్తు అనేది ఏంటండి? సొత్తు అంటే మన సొంత దాన్ని మన సొత్తు అంటాం. ప్రాపర్టీస్, ప్రాపర్టీస్ నగలు, లేకపోతే ఏదైనా ఇది నా సొంతం, ఇది నేను కష్టపడి సంపాదించుకున్నాను, ఇవన్నీ కూడా నా సొత్తు అని చెప్పి చెప్తాం కదండి. చాలా విలువైనవి ప్రాపర్టీస్ని నా సొత్తు అంటాం. అలాగే ఈరోజు దేవుడికి మనము దేవుని యొక్క సొత్తట, దేవుని యొక్క ప్రాపర్టీ అట. ఎవరంటే మనమే, క్రీస్తు రక్తంలో కడుగుబడినటువంటి బిడ్డలం. ఎవరంటే విమోచింపబడిన వారు. నేను నిన్ను విమోచించి ఉన్నాను అంటున్నాడు. ఈరోజు క్రీస్తు రక్తములో విమోచింపబడిన బిడ్డలందరినీ కూడా దేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. అందుకే చెప్తున్నాడు, భయపడకుము, నేను మీరు నా సొత్తు అంటున్నాడు. ఎవరైనా కూడా తమ సొత్తుల్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడరండి. సొత్తుల్ని ఎవరైనా కానీ కాపాడుకుంటూ ఉంటారు. ప్రాపర్టీస్ని, మరి విలువైన బంగారుని ఎవరైనా కాపాడుకుంటారు, పోగొట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు కదా. అలాగే దేవుని సొత్తు అయిన మనల్ని, ఆయన యొక్క ప్రాపర్టీ అయిన మనల్ని దేవుడు కూడా కాపాడుకుంటా ఉన్నాడు. ఎందుకంటే నే ఎలా అంటే నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఎప్పుడెప్పుడు తోడై ఉంటాడట? నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను, నదుల్లో బడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను, నీవు అగ్నిలో నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు అంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుని సొత్తైన మనకి మరి చాలా మరి శ్రమలు ఈ లోకంలో నడుస్తున్నప్పుడు, ఈ లోకంలో యాత్రికులం మనం, ఈ లోకపు యాత్రలో మనం వెళ్తున్నప్పుడు నదులు ఎదురవుతాయి, జలములు మహాజలములు ఎదురవుతుంటాయి, అగ్ని, ఇవన్నీ కూడా శ్రమలకి సాదృశ్యంగా ఉందండి. జలములు, అగ్ని, అగ్నిలో నడిచి నడవాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఆ జ్వాలలు మిమ్మల్ని కాల్చవంటున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలను చూడండి, ఎర్ర సముద్రంలో దేవుడు నడిపించాడు. దేవుడు తోడై ఒక మహాసముద్రంలో నడిపించాడు. జ జలములు వాళ్ళని ముంచలేదండి. మరి నదుల్లో పడి వెళ్ళినప్పుడు మరి యొర్దాను వంటి నదుల్ని దాటించాడు, అవి పొంగి పొర్లలేదు, ఏకరాశిగా నిలిచిపోయినాయి నీళ్లు. అలాగే అగ్ని, మరి యూదులైన షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని అగ్నిలో వాళ్ళు నడిచినప్పుడు జ్వాలలు వాళ్ళని కాల్చలేదు. అలాగే ఈ దినము దేవుని సొత్తైన విమోచింపబడిన దేవుని బిడ్డలమైన మనల్ని కూడా దేవుడు అలాగే రక్షించుకుంటున్నాడండి. ఈ లోకంలో ఎన్నో రకరకాలైనటువంటి శ్రమలు, అగ్ని లాంటి శ్రమలు, నీళ్లు జలముల్లాగా మనల్ని ముంచివేసేటటువంటి శ్రమలు, మరి ఇటువంటి వస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు, మన చేయి పట్టుకొని నడిపిస్తున్నప్పుడు ఆయన సొత్తైన మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే వాటన్నిటి నుంచి కాపాడుకుంటాడండి. కనుక దేవుడు ఈరోజు మనకి వాగ్దానం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని విమోచించున్నాను, మీరు నా సొత్తు, నేను మీకు తోడై ఉంటాను, కాబట్టి మీరు ఎప్పుడు కూడా భయపడద్దు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితులను బట్టి భయపడుతున్నావో, ఏ శ్రమలను బట్టి, ఏ రో ఏ భయంకరమైన వ్యాధిని బట్టి, ఏ అనా మరి నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఏకున్న మరి ఎవరూ తీర్చలేనటువంటి సమస్యలను బట్టి ఈరోజు నువ్వు భయపడుతూ ఉన్నావా? దేవుడు ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు ఆయన సొత్తట, కానీ ఖచ్చితంగా ఆయన సొత్తుని ఆయన కాపాడుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను ఈ శ్రమల్లో నుంచి బయటకు తీసుకురావడానికి ప్రభు కూడా నీతో పాటు తోడుగా ఈ శ్రమల్లో నడిచి వస్తున్నాడు. కాబట్టి భయపడద్దు, నీతో దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు. అట్టి కృప, అట్టి ధైర్యము దేవుడి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు కూడా దయచేయను గాక. ఆమేన్.
Praise the Lord. అందరికీ వందనములు.